Hello friends, welcome to my channel. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ వీడియో ఓపెన్ చేయగానే ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవ్వచ్చు నా వీడియో. సో అందుకని లైక్ అయితే మర్చిపోకండి ఖచ్చితంగా. సో ఇది ఇంటికి వచ్చేసినాం అనమాట. బొడ్రాయి పండుగ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయిపోయింది. నెక్స్ట్ డే 2 డేస్ ఉన్నాను అనమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా థర్డ్ డే ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇది ఆఫ్టర్నూన్ మమ్మీ అంటే ఇంతకు ముందుకు ఒకసారి వీడియో పెట్టాను కదా, ఇంటి దగ్గర స్వీట్ పొటాటో పెట్టిందని చెప్పి, అప్పుడు ఒకసారి తీసినాము. బాగానే ఒక 3 kgs 4 kgs వచ్చినాయి. ఇంకా ఆ తర్వాత అక్కడక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి అని చెప్పేసి వదిలేసినాము. అవి ఇప్పుడు ఈ విధంగా పెద్దగా అయిపోయినాయి అనమాట. చూద్దాము జస్ట్ ఉన్నాయా లేవా అని చెప్పి మమ్మీ తీసింది, కానీ అదొక్కటైతే వచ్చింది. ఇంకా మిగతావి చూస్తే అవి అయితే లేవు, అదొక్కటే ఉంది. ఇంకా మొత్తం తవ్వుతుందనమాట అమ్మ, ఇంకెక్కడైనా ఉన్నాయేమో అని. కానీ అన్నీ చూసామన్నమాట, కానీ లేవు. ఈ చిన్న చిన్న చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయో అమ్మ మొత్తం కదిలించి చూసిందనమాట, ఉన్నాయేమో అని చెప్పి. ఇంకా చిన్నగా ఉన్నాయి అయితే నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి తీసేటప్పుడు ఐడియా ఉంటుంది కదా, అందుకని చూసింది. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మేము పొలంకి అయితే వెళ్ళినాము. చాలా రోజులు అయిపోయింది పొలంకి వెళ్ళక. ఇది మా పొలం. సో ఇది మా పొలము. ఇది మధ్యలో కాలువ వచ్చిందండి, అందుకని మా పొలం అటు కొంచెం ఇటు కొంచెం అయిపోయింది. ఇక్కడ బోర్ దగ్గర అరటి చెట్టు ఉంది చూసారా, అది లాస్ట్ ఇయర్ పెట్టినాము, 1 ఇయర్ అయిపోయింది. ఆ 1 ఇయర్కి ఇప్పుడు వచ్చిందనమాట, కొంచెం పెరిగింది. అప్పుడు వాటర్ సరిగా పోయాక అమ్మ వాళ్ళు పొలంకి సరిగా రాక అది అట్లాగే ఉండిపోయింది అనమాట. దాని పక్కన ఇంకొక నిమ్మకాయ చెట్టు కూడా పెట్టినాము, అది కూడా ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతూ ఉందనమాట. అమ్మ వాళ్ళు యాక్చువల్గా తోట పెట్టినారు పొలంలో, దోసకాయ తోట, ఇంకా పుంటికూర, తర్వాత పాలకూర, కొత్తిమీర, ఇంకా సమ్ కూరగాయలు పెట్టినారు. సో అవి చూద్దాము అని చెప్పి చాలా రోజులైంది కదా అని వచ్చినాము. ఇంకా నిన్న మొన్న రీసెంట్గా వర్షాలు పడ్డాయి. ఆ తర్వాత పొలంకి రాక మధ్య మధ్యలో ఇంకా మొత్తం వైఆర్ బామ్ అయిపోయింది. ఇక్కడ చూసారా దోసకాయ ఈ పల్లి చేను మధ్యలో ఉంది. పల్లి చేను అంటే పల్లి చేను ఏం కాదు, లాస్ట్ టైం పల్లీలు వేసినాము ఇందులో, అవి మిగిలిపోయినాయి పల్లీలు ఉంటాయి కదా, అవి అక్కడక్కడ చెట్లు వచ్చినాయి. అవి అట్లాగే వదిలేసినాడు అనమాట, తెంపేయకుండా, మళ్ళీ కాస్తాయి కదా అని చెప్పి వదిలేసినాడు. ఇది మొత్తము వర్షానికి మొత్తం వైఆర్ బామతోనే నిండిపోయింది అనమాట. ఏంటి ఇది తోటనే నా అసలు అని అనుకున్నా నేను ఫస్ట్ చూసి, కానీ ఈ విధంగా మారిపోయింది తోట. ఇది పుంటికూర చెట్టు ఇక్కడ లేదు యాక్చువల్గా, ముందు ఉంది, కానీ అక్కడ నుంచి వర్షాలు వచ్చినాయి కదా బాగా పెట్టినప్పుడు, అక్కడ నుంచి ఇక్కడ సైడు కొట్టుకొచ్చి అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇట్లా చెట్లు పడ్డాయి అనమాట.
ఇదంతా దోసకాయ తోటనే, కానీ ఈ విధంగా మారిపోయింది. మా నాన్నని ఎందుకు నాన్న ఇట్లా వదిలేసినావు అని అంటే, ఇంకా నేను రాలేకపోయినారా పొలంకి. ఆ తర్వాత దోసకాయ తోటకి రేటు కూడా లేదు, అంటే దోసకాయలకి రేటు కూడా లేదు. రేటు ఉంటే కొంచెం కేర్ తీసుకుంటుండేనేమో కానీ రేట్ లేదు, అందుకోసం అని దాన్ని అట్లాగే వదిలేసినాడు.
పోతలేవు కదా, ఫోన్
కాలే
వదిలిపెట్టాలి.
కాలేదు నాయనా, ఇంకా 2 రోజులు అయితే ఏమో. మాకుండే ఆడ కొన్ని, మాకు బాబాయ్ పంపించండి ఇక. ఇది బాగుంది.
ఇవి మూడే అంత మంచిగా లేవు.
ఇవి కూడా పాలవే. ఇవి 2-3 ఉన్నాయో పాలయ్యే. ఇంకా 4 రోజులు అయితే గట్టిగా అయితే ఏమో. ఎందుకు తెంపేస్తున్నావు? మాకు ఆడున్నాయి.
తొలత రాదు, ఇవి మీద కాస్తాయండి. ఆలుగడ్డ కానీ గుడ్డలు, పొరంగడ్డ ఇవి లోపల కాస్తాయి.
పెళ్ళైన కొత్తలో మా వారిని తీసుకొని మా పొలంకి వెళ్ళిన అనమాట. ఆ తర్వాత అర్థమైంది మా వారు ఇంత హైబ్రిడా అనుకున్నా. అసలు ఏమైందంటే ఇదేం చెట్లు అని అడిగితే నేను పల్లి చెట్లు అని చెప్పిన అనమాట. అయితే పల్లీలు ఏవి మరి కనిపిస్తలేవు అన్నాడు. నాకు డౌట్ వచ్చి ఏంటి పల్లీలు కనిపిస్తాయా అని అంటే, మరి అన్నిటికీ పై కనిపిస్తాయి కదా, దీనికి ఎందుకు మరి పూత అంటే పువ్వులు కనిపిస్తున్నాయి కదా, కాయలేవి కనిపిస్తలేవు అన్నాడు. కాయలు ఎట్లుంటాయో తెలుసా నీకు, ఏడుంటాయో తెలుసా అని అంటే, పైనే ఉంటాయి కదా అంటున్నాడు. అయ్యో అట్లా కాదు, పల్లీలు కింద ఉంటాయి అని చెప్పిన అనమాట. అదే మా నాన్న ఇప్పుడు అంటున్నాడు, రాజుకి అసలు ఏం తెలియదు, మొరంగడ్డ కానీ ఆలుగడ్డ కానీ పల్లీలు కానీ అవి భూమిలో వస్తాయి పైన రావు అని. అప్పటి నుంచి మా వారిని ఇప్పటికి 5 years అవుతుంది కదా, పల్లి చేను చూసిన ప్రతిసారి మా వారి మీదనే కామెంట్ చేసి నవ్వుకుంటాం అనమాట.
ఎందుకు?
ఎందుకంటే ఆ కాయలు తీయడం.
ఏం కాయలు?
ఇంకో ఇంట్లో ఉన్నాయి అంత అంత చెట్టులలో.
ఏం కాయలు ఉన్నాయి?
ఇంకో ఎంత.
ఏం కాయలు ఉన్నాయి?
మా నాన్న ఆనమకాయలు తెంపడానికి వెళ్ళిండు. సో మిన్నయ్య కూడా అటు వెళ్తా అని అంటుండే అనమాట. కానీ అక్కడ మొత్తం వయ్యారి బొమ్మ, కొంచెం గడ్డి ఎక్కువ ఉంది కదా, వద్దులే ఇక్కడే ఉండు అని చెప్పి నేను అక్కడ ఉంచినాము. ఏది దోసకాయ తోట, దోసకాయ తోట అంటే కనిపించలేదు కదా అక్కడ. ఇక్కడ చూడండి ఎన్ని దోసకాయలు ఉన్నాయో అసలు. వర్షం వచ్చి కింద కొన్ని పాడైపోయినాయి. మస్తు అంటే చాలా అంటే చాలా దోసకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా తెంపలేక డైలీ 1-2 సంచులు తెంపి అది మార్కెట్కి తీసుకెళ్తారు. ఇంకా ఆ విధంగా చేస్తున్నారు. రేట్ లేదు అని చెప్పి అట్లా చేస్తున్నారు. ఇది కొత్తిమీర కొంచెం ఒక పట్టి అంత వేసినారు. ఇది పూత వచ్చేసింది మొత్తము. ఒక 2 టైమ్స్ అయితే అమ్మ కట్ చేసి మార్కెట్కి వేసింది. ఇంకా ఇదైతే కొంచెం పూత వచ్చేసింది. ఇంకా నేనేమో ఈ కొంచెం కొంచెం ఎగురు వస్తుంది కదా పూత కాకుండా వేరే చిన్న చిన్న చెట్లు అవైతే హైదరాబాద్ తీసుకొచ్చుకుందామని చెప్పి తెంపుకుంటున్నా. ఈ పూత ఉన్నవైతే అట్లాగే వదిలేసినాము. ఇంకా పూత లేనిదైతే చిన్న చిన్న అవన్నీ తీసుకుంటున్నా. ఇంకా నిలువ ఉంటుంది కదా మనము ఇక్కడ పెట్టుకుంటే, అందుకని తెచ్చేసుకున్నా. ఇంక ఇది పాలకూర, ఇది కొద్ది కొద్దిగా వచ్చింది. అది ఆల్రెడీ ఒకసారి కట్ చేసి అమ్మేసినారు. ఇది ఒకసారి వచ్చింది. ఇది పుంటికూర అంటే గోంగూర అంటారు కదా, కానీ మేము మా సైడ్ తెలంగాణలో పుంటికూర అంటాము. ఇది పాలకూర చిన్న చిన్నగా ఉంది. ఇంకా ఈ పుంటికూర ఇంత పెద్ద పెద్దగా అయిపోయింది. ఇది కూడా కట్ చేసి ఇది కూడా మార్కెట్కి తీసుకెళ్తారు. ఇది కూడా ఒక్కొక్క పట్టి వేసినారు, ఎక్కువ ఏమి వేయలేదు. ఇంక ఇదైతే ఇది కూడా మా పొలమే. ఇది దున్ని పెట్టినారు మళ్ళీ ఏమైనా కూరగాయలు పెట్టడం కోసము. ఇంకా మేమైతే పల్లీలు ఇంకా కొత్తిమీర ఆనమకాయ అవి తీసుకెళ్తున్నాము. ఇంకా మిన్న అయితే పల్లీలు పట్టుకున్నాడు. పల్లి తింటాడు మిన్నయ్య కూడా. ఫస్ట్ మా వారే తినకపోతుండే పల్లీలు, కానీ మిన్నయ్య ట్రై చేస్తాడు ఇప్పటి నుంచి తినడానికి.
మొత్తం బస్సులో రేగుతాం కానీ మరకలు ఉన్నాయి కాయలు ఇవన్నీ ఏరేసింది కానీ కాయలు.
ఇది సరిపోతుందిగా.
అది కొత్తిమీరకే.
ఓన్లీ కొత్తిమీర కా ఇంత పెద్దది.
చిన్నవి పెట్టలేదు.
ఇంకేముంది?
ఏ లేదు.
చేసి.
ఇవన్నీ ఎందుకు? ఈ చెత్త అంతా ఎందుకు ఊరికే బుడ్డలు వేసుకోక?
ఇప్పుడు కూర్చొని తగ్గుతా అయితే.
కాలువ ఇటు సైడ్ ఉన్న పొలము ఇది వర్షం కదా, వర్షం కట్ చేసేసినారు. సో ఇదండి వాళ్ళ వీడియో. Thank you.